Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. ఎవరైనా వివాహం కాక బాధపడుతున్నా, ఒకవేళ వివాహం అయి వారికి సఖ్యత లేకపోయి విడిపోయిన వారు మళ్ళీ కలుసుకోవాలనుకున్నా, సంతాన సమస్యలతో బాధపడే వాళ్ళు కానీ, సంతానం కోసం ట్రై చేస్తున్న వాళ్ళు కానీ, అలాగే ఎవరి జాతకంలో అయినా సరే కాలసర్ప దోషం అంటే నాగదోషం అంటాం కదా, అలా సర్పదోషం కానీ కుజ దోషాలతో బాధపడేవారు కంపల్సరీగా ఏం చేయాలంటే నరసింహస్వామి యొక్క దీక్ష తీసుకోవాలి. మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజులు దీక్షగా ఆయన ఆరాధించడం వలన ఆ సమస్యలు తగ్గుతాయి. అలాగే ఎవరికైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా, రుణాలు తీరక అప్పులు ఇచ్చి అప్పులు కూడా రాకుండా అప్పులు తీర్చలేకపోతున్నా, ఉద్యోగంలో మంచి అవకాశాలు రాకపోయినా వీరందరూ కూడా కంపల్సరీగా ఈ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడం, మండల దీక్ష తీసుకొని కనుక చేస్తే కనుక అద్భుతమైన ఫలితాలతో మీకు సమస్యలకు చక్కటి పరిష్కారం జరిగి మీరు ఎదుర్కొన్న సంకల్పంలో ఏం కోరుకున్నారో అవన్నీ నెరవేరుతాయి. శుభ.